మమ్మల్ని బతకకుండా శ్రీనివాస్ గౌడు మమ్మల్ని బతకకుండా బోల్ రేసి ఏందా ఉపన్యాసం అని చెప్పి మాకు 12 లక్షలు ఇస్తా అని చెప్పి IT park వేస్తా అని చెప్పి మమ్మల్ని బోర్ర నొక్కిండు. బోర్ర నొక్కి ఇంటింటికి నౌకరిస్తాడు, ఇంటింటికి నౌకరిస్తాడు.
ఇంటింటి ఒకరే మాట్లాడు.
ఊడ్చేటోళ్ళకు ఊడ్చేది, తుడిచేటోళ్ళకు తుడిచేది, చదివిన వాళ్ళకు చదివిన నౌకరిస్తా అని అన్నాడు. అంటే మేము బోల్ర పడ్డాము, మేము ముసళ్ళం అయినాము, మా పిల్లలు బతుకుతారు. IT park అయితే గడపోలిపల్లి కాడ చేస్తలేరా, అట్లా చేసుకొని బతుకుతామని మేము బోర్ర పడ్డాం బిడ్డ. లోపట్నే పోయిండు, ఇది పెట్టిండు,
అచ్చే వద్దన్నాడు, లోపల చేసిన కానీ చెయ్యను అన్నాడు.
చేయనన్నాడు. ఆ ముగ్గు పోసేటప్పుడు కూడా చెప్పినాం మేము మా ఊరోళ్ళము, ఇంకేమన్నా కంపెనీ వద్దు, అది ఇది ఇది ఊరికి అక్కడ వద్దు, ఆడ ఏడ ఈ
ఈ కంపెనీ వద్దు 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 అన్నాం.
పిల్లలు బతుకుతారేమో, పిల్లలు బతుకుతారేమో.
అది గీడ సోమిరెడ్డి కుంట్ల దారాలు ఉడికే కంపెనీ వేసిండ్రు, కలర్ పత్తి వేస్తే అది ఆడిపోయినాయి.
గౌరెడ్డి గుట్ట కలర్ పత్రి, కలర్ నీళ్ళు
నీకు అంతపురము పాల్కొండ అదంతా పోయినాయి, పంట పండకుండా పోయినాయి.
ఆడ అడవిలో వేస్తే
నాశనం అయితే ఎక్కడ పోతుంది? ఆ కంపెనీ వద్దు మాకు.
కరెంటు బిల్లు మస్తుగా పెడుతున్నాడు నాయన.
పోతున్నాం మేము. మేము చచ్చిపోతే
అంటే ఇంతకుముందు ఎంత వచ్చింది కరెంట్ బిల్లు, ఇప్పుడు ఎంత వస్తుంది?
మా యొక్క
ఇంతకు ముందు 100 150 వస్తుంది, ఇప్పుడు 300 400 వస్తుంటది.
ఇంతకుముందు వచ్చింది అంటే బస్సు ఫ్రీగా ఇచ్చిండు, కరెంట్ బిల్లు పెంచిండా?
అన్ని పెంచిండు.
ఎందుకమ్మా ఆ బస్సు బీరి లేకుంటేవా?
బాబా
ఆడ ఇప్పుడు ఇద్దరు ఆలు మోడు జతవిన పోతారు.
పింఛన్ లేకుండా అంటారా?
ఎడికన్నా ఆడిది ఛార్జీ లేకుండా మొగోడు నిడిచిపెట్టి ఇంకా ఆడిది మొట్ట తిరిగొస్తే ముద్దుకుంటారా మీకు కొందరము?
ఎవరు పెట్టమన్నారా తిరుపతి?
ఆ పిరిబాస్ ఎవడు పెట్టమని
ఎవరు పెట్టమన్నారు?
పెట్టమన్నారు.
నువ్వు పెట్టమన్నావా? ఆడవాళ్ళం పెట్టు తిరుపతి అని చెప్పినవా? నీవు పెట్టినావు, నీవు పెట్టి గవర్నమెంట్ను లాస్ చేస్తున్నావు,
మమ్మల్ని నాశనం చేసింది.
మమ్మల్ని చేస్తున్నావు.
మమ్మల్ని నాశనం చేస్తున్నారు అందరు కలిసి.
మేము IT పార్క్ తీసిన దాకా ఇస్తే ఎన్ని నెలలైనా కూర్చుంటాం.
బ్యాట్ కంపెనీ
ఏం పేరు?
బాలమ్మ.
వాళ్ళ ఓటేసినా పెద్దమ్మా?
నేను వేయలే.
అంటే ఎందుకోసం వేయలే?
ఎందుకలే మాకు అది పోవాలి,
అటు పంపిణీ తీసేసి వేస్తాం,
కంపెనీ పోవాలి.
కంపెనీ తీసేస్తే పోవాలి.
ఇప్పుడు వేస్తాం,
ఇప్పుడు రాత్రి కానీ రేపు మట్టకు telangana నసుకులో పెట్టినా కానీ వేస్తాం.
వేస్తాం,
బ్యాటరీ కంపెనీ తీసేస్తే ఓటేస్తారు.
వేస్తాం.
వేస్తాం.
ఒకవేళ ఓటు వేయలేదని పెన్షన్ ఇట్లా తీసేస్తే?
పింఛన్ తీసేస్తా.
పింఛను మాకు వచ్చేది ఏంది?
నీ ఇంటికి ఇస్తున్నా పింఛన్, మా ఇంటికి ఇస్తున్నా లేదు, ఇంటికి ఇస్తున్నా
పింఛను మాకు పింఛను మాకు లేవు. 3 ఏళ్ళు అవుతుంది మూడు చచ్చిపోయింది. ఇస్తారు, పింఛన్ అంటున్నారు. పింఛన్
లేదు, ఇంటికి ఇస్తున్నా, ఇంటికి ఇస్తున్నా,
3 ఏళ్ళు వేసినా ఇంతవరకు లేదు పింఛని.
ఎవరింటికి ఇస్తున్నా పింఛన్ ఇస్తావా లేదంటే ఎవరింటికి ఇస్తున్నా, ఇంటికి ఇస్తున్నా.
అయ్యా కరెంటు బిల్లు.